ఎండుమిరపకాయలు మంచిగా కొంచెం బ్లాక్ వాటర్ ఊరుతున్నాయి, కొద్దిగా ఉడికింది, ఇంకా కొంచెం ఉడికితే అయిపోతుంది. ఎండుమిరపకాయలు అన్నీ ఉంటాయి ఇందులో, శనగపప్పు, మినపప్పు, tea spoon spoon garam masala. Main ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు దీని టేస్ట్ ప్రతి బుక్క బుక్కకి ఇట్లా కనిపిస్తుండాలి. ఒక్కొక్క ఉండే ఉన్న కాడికి వేసేసిన.
Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. హిమాలయాలు ఆ పేరు తలుచుకుంటేనే మనము ఆ పరిసర ప్రాంతాల్లో ఎందుకు పుట్టలేదా అని బాధ అవుతుంటుంది. పరమ పవిత్రమైన హిమాలయాలు ఋషులకు, మునులకు, బాబాలకు ఆవాసాలు. మైనస్ డిగ్రీల్లో సైతం వాళ్ళు అక్కడ ఉండగలుగుతున్నారంటే వాళ్ళ శక్తి సామర్థ్యాలు ఎంతో మనం అంచనా వేయలేము. మానవులు ఎవరు చేరుకోలేని పరమ పవిత్రమైన గుళ్ళున్నాయి అక్కడ. శంబల, అగర్తల రెండు నగరాలు హిమాలయాల్లో ఉన్నాయట. కానీ అవి మాంసనేత్రానికి మాత్రం కనిపించవు, మనోనేత్రంతో చూడొచ్చు. చిరంజీవులైన ఆంజనేయ స్వామి, అశ్వత్థామ కూడా అక్కడే ఉంటారు అని అంటారు. మనమేమో హిమాలయాలంటే ఒక చార్ధామ్ అనే అనుకుంటాము. జీవితకాలంలో ఒక్కసారైనా చార్ధామ్కి వెళ్ళిరండి. ఈరోజు మనము ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలతో తోటకూర ఫ్రై చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఐరన్ ఎక్కువ ఉంటుంది ఈ కూరలో. ఇంకెందుకు ఆలస్యం, చేసుకుందాం పదండి.
ఇవి
ఇవి మూడు పెద్ద కట్టల తోటకూర. అన్ని ఆకులను ఒలిచి
నీట్గా ఆకులన్నీ నీట్గా చేసుకొని కడుక్కొని రెండుసార్లు కడుక్కొని పెట్టుకున్నాను. ఇదంతా తీసి ఈ జాలి బుట్టలు వేసుకోవాలి. వాటర్ అంతా డ్రైన్ అయిపోతాయి.
ఆకుకూరలో ఎక్కువ ఇసుక ఉంటుందండి. నీట్గా కడగకుంటే కూర అంతా ఇసుక ఇసుక అవుతుంది.
ఈ వాటర్ అన్ని డ్రైన్ అయిపోయేలాగా ఒక ఆనియన్ కట్ చేసుకుందాము. వాటర్ అన్నీ డ్రైన్ అయిపోయినాయి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకుందాము. ఇదంతా ప్లాట్ఫామ్ క్లీన్ చేసి పెట్టిన ఇప్పుడే.
ఈ తోటకూరలో ఐరన్ చాలా ఉంటుందండి. కనీసం వీక్లీ వన్స్ అన్నా తినాలి. ఏ ఆకుకూరలు తిన్నా మంచివే.
కట్టలు చాలా పెద్దగా ఉన్నాయండి, పెద్ద పెద్ద కట్టలు మూడు.
రోజు మీ మెనూలో ఏదో ఒక ఆకుకూర ఉండేట్టు చూసుకోండి, హెల్త్ బాగుంటుంది. కట్ చేసిన ఆకుకూర అంతా ప్లేట్లో పెడుతున్నాను. మిగతా ఆకుకూర కూడా కట్ చేస్తా. ఆకుకూరలు కంపల్సరీ తినాలి, కానీ అవి ఎక్కడ పండుతాయో తెలుసుకోండి ఫస్ట్.
మురుకు నీళ్ళలో పండినవి అట్లాంటివి తినకూడదు. తినొద్దు, చూసుకొని తీసుకోవాలి ఎక్కడ పండిస్తున్నారని. మూసి పరివాహ ప్రాంతాల్లో పండించేటి మటుకు తీసుకోవద్దు, అంత అంతా మురికి కాలువ కదా,
పొల్యూటెడ్ వాటర్ కూడా అది.
మాకైతే ఇక్కడ ఊళ్ళ నుంచి వస్తాయి, అవి చూసి తీసుకుంటాం, లేదా కొన్ని ఇంట్లో పండించుకుంటాను నేను.
దీనికి ఒక ఆనియన్ కట్ చేసిన, ఒక ఫోర్ పచ్చిమిరపకాయలు కట్ చేసిన, ఒక పది ఎల్లిపాయలు పొట్టేసి కట్ చేసి పెట్టుకున్నాను, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. స్టవ్ వెలిగించి కడాయి పెడుతున్నా. దీంట్లో దీంతో టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఆకుకూరలు కదా, ఆయిల్ ఎక్కువ వేయాల్సిందే. నెయ్యితో బాగుంటుంది మళ్ళీ. ఆ నెయ్యి నూనె వేయాలి. నూనె కాగింది. దీంట్లో ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న టీ స్పూన్ మెంతిపిండి.
స్పాచులా తీసుకొని అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇవి వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, దీంట్లో కొన్ని ఎండుమిరపకాయలు, ఎనిమిది ఎండుమిరపకాయలు చిన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. ఉంచుకొని ఇందులో వేసుకోవాలి. అసలు టేస్ట్ ఎండుమిరపకాయలతో టేస్ట్ వస్తుంది వీటికి. మంచి ఎర్రగా వేయించుకోవాలి.
ఈ విధంగా ఎండుమిరపకాయలు మంచిగా కొంచెం బ్లాకిష్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ టైంలో కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఎండుమిరపకాయలతోనే దీనికి టేస్ట్. అన్నంలో తినేప్పుడు ఎండుమిరపకాయలు కలుపుకొని తినాలి, చాలా బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ హోమ్ మేడ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
ఇప్పుడు ఆకుకూర వేసేసుకోవాలి.
అల్లం ఎల్లిగడ్డ వేయగానే తోటకూర వేసేసుకోవాలి. తోటకూర కడాయిలో నిండయింది, అది కలుపొస్తలేదు. ఇంకో స్పూన్ తీసుకొని రెండు స్పూన్లతో కలుపుతున్నాను.
ఒక స్పూన్తో కలిపి వస్తలేదు, రెండు స్పూన్లతో కలిపితే
అట్లయితే కొంచెం కలుపు వస్తుంది.
నిండయింది ఆకుకూర.
ఇది ఆకుకూర ఎక్కువ కనిపిస్తుంది కానీ ఉడికితే కొంచెం అవుతుంది. కూరలో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఇంత వేస్తున్నా.
సాల్ట్ అంతా కూరకు పట్టేట్టు బాగా కలుపుకోవాలి.
కూరలో వాటర్ అదేం పోయకూడదండి.
వాటర్
కొంచెం మంట సిమ్ చేసుకొని సిమ్ మీద ఉడికించుకోవాలి.
ఒకసారి చూద్దాము. వాటర్ ఊరుతున్నాయి, కొద్దిగా ఉడికింది, ఇంకా కొంచెం ఉడికితే అయిపోతుంది.
ఎంత కొంచెమైంది చూడండి, కడాయి నిండు ఉన్న కూర ఎంత కొంచెమైంది.
మంట సిమ్ పెట్టుకొని నిదానంగా ఉడకనిచ్చుకోవాలి. ఒకసారి చూద్దాము అయిందేమో. ఇంకా అయిపోయినట్టే.
దీంట్లో పప్పుల పొడి, మినప్పప్పు, శనగపప్పు, ఎల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ధనియాలు అవన్నీ వేయించి పొడి చేసుకుంటాను.
దీంట్లో ఇప్పుడు
అది ఫ్రై కోసం చేస్తాను. ఇది వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుందాము.
ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి
ఒక చిన్న స్పూన్ గరం మసాలా
వేసి ఒకసారి కలిపేసి ఈ విధంగా చేసుకోండి. తోటకూర చాలా బాగుంటుంది. తోటకూర ఫ్రై మెయిన్ ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు దీని టేస్ట్. ఎల్లిపాయలు ఇంకెక్కువ వేసుకోవాలి. నా దగ్గర కొన్నే ఉన్నాయి, లేవు అని కొన్నే వేసినాను నేను. ఇంకా చాలా
ఇంకా చాలా వేసుకోవచ్చు.
ఎల్లిపాయలు ప్రతి బుక్క బుక్కకి ఇట్లా కనిపిస్తుండాలి ఒక్కొక్కటి. ఇదిగో ఇట్లా ఎల్లిపాయలు నా దగ్గర కొన్నే ఉన్నాయి, ఉన్న కాడికి వేసేసిన. ఇంకా కొన్ని ఎక్కువ వేసుకోవాలి. నేను ఒక పది వేసినా కానీ ఒక ఇరవై దాకా వేస్తే బుక్క బుక్కకు ఒక్కొక్క ఎల్లిపాయ వస్తుంది. బుక్క బుక్కకు ఒక్కొక్క మిరపకాయ ఒక ఎల్లిపాయతో తింటే కారం మంచిగా సరిపోతే చాలా బాగుంటుంది. ఇంకా అయిపోయింది. ఇంకా కొత్తిమీర అది ఏదొద్దు, ఎందుకంటే ఇదే గ్రీన్ ఉంటుంది. ఇంకా దీనిలో కొత్తిమీర ఏం బాగుంటుందని నేను కొత్తిమీర వేయట్లేదు.
అందుకే ధనియాల పొడి వేసిన.
స్టవ్ బంద్ చేసి ఆ వేడికి మంచి ఉమ్మగిలుతుంది, అది బంద్ చేస్తుంది. ఇంకా అయిపోయినట్టే కూర.
లంచ్ టైం అయిందండి. అన్నం వడ్డించిన తింటున్నారు. ఒపీనియన్ చెప్పమన్నా.
తోటకూర ఫ్రై,
తోటకూర చాలా బాగుంది.
తోటకూర ఎట్లయినా బాగుంటుంది, ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది.
నేను కూడా వడ్డించుకున్నా అండి, తింటున్నా. కూర చూస్తేనే మంచి అనిపిస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. దీని టేస్ట్ అంతా ఎండుమిరపకాయలు ఎల్లిపాయలనే ఉంటుందండి. తినే ముందు యాస్టీజ్గా అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థే భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవ మహేశ్వర బాంధవ శివ భక్తాచ సదేశ భువనతమి దండం పెట్టుకొని తినాలండి. తిన్న అన్నం మంచిగా అరుగుతుంది.
ఒక ఎండుమిరపకాయ, ఒక ఎల్లిపాయ కలుపుకొని తింటే ఉంటుంది.
కొంచెం ఇట్లా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఆయిల్ ఎక్కువ వేస్తేనే మంచిగా ఉంటుంది కూర. ఒక ఎండుమిరపకాయ, ఒక ఎల్లిపాయ కలుపుకొని ప్రతి బుక్కకు ఒక ఎండుమిరపకాయ ఎల్లిపాయ కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒక్క కూరతోనే ఎంత అన్నమైనా తినొచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.